సాధారణంగా తినకముందు షుగర్ లెవెల్స్ అనేది 70 నుంచి 110 లోపు ఉండాలి. ఒకవేళ 110 దాటితే, ఒక్కసారి 110 దాటగానే ఆ పేషెంట్కి షుగర్ ఉందని చెప్పేసి నిర్ధారించడం కొంచెం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అనేక కారణాల వల్ల ఒక్కొక్కసారి టెక్నికల్ ఎర్రర్స్ వల్ల కూడా ఒక్కోసారి రిజల్ట్ తప్పు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి పరిస్థితులలో ఒకవేళ మీకు 110 కంటే ఎక్కువ షుగర్ ఒకసారి వస్తే మళ్ళీ ఒక వారం రోజులు, 15 రోజుల తర్వాత ఒక 2-3 సార్లు ఈ యొక్క ఫాస్టింగ్ పోస్ట్ షుగర్ అనేది మీరు తరచుగా రిపీట్ చేస్తే, రిపీట్ చేసినప్పటికి కూడా మీకు అలాగే షుగర్ పెరిగి ఉంటే అప్పుడు ఈ యొక్క షుగర్ వ్యాధి వచ్చిన పేషెంట్లకు ప్రికాషనరీ డయాబెటిక్ ఎగ్జామినేషన్స్ అనేది అనలైసిస్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఒక యూరియా క్రియాటినిన్ డయాబెటిక్ వచ్చిన వాళ్లకు కిడ్నీలు, గుండె, ఇంకా రకరకాల అవయవాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఒక బాడీ చెకప్ చేసుకొని ఆ తర్వాత HbA1c అని చెప్పేసి కూడా మనం చేసుకోవాల్సింది. HbA1c చేస్తే గత 3 సంవత్సరాల నుంచి, గత 6 నెలల నుంచి మనకు ఏ విధంగా షుగర్ మన బాడీలో ఉందనేది దాంట్లో ఒక నిర్ధారణ వచ్చేస్తుంది. అంటే మనకు బాడీలో ఇన్సులిన్ ఏ విధంగా రిలీజ్ అవుతుంది, ఇన్సులిన్ మోతాదు ఏ విధంగా ఉంది, మన షుగర్కు ఎంత మందులు వాడాలా, ఓన్లీ ఒక్కొక్కసారి మందులు లేకుండానే, అంటే బార్డర్ లైన్ డయాబెటీస్ అంటారు, అంటే 110 వరకు మనకు ఫాస్టింగ్లో ఉండాలి. అది 115, 120 అలా ఉంటే కొన్ని సందర్భాలలో మందులు లేకుండా, ఈ షుగర్ వ్యాధికి మందులు లేకుండా ఆహారము డైట్ చార్ట్ అనేది మీ డైట్ అలవాటు, ఆహారపు అలవాట్లు మార్చి సరైన అవసరమైనటువంటి వ్యాయామాలు మీరు యాడ్ చేసుకొని మీ యొక్క దినచర్యలో మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మాత్రం మీకు మందులు లేకుండా ఈ షుగర్ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది.